బుద్ధి కలిగి జీవించాలి. సుబుద్ధి కలిగిన భార్య యెహోవా యొక్క దానము. మంచి వ్యక్తులు యెహోవా యొద్ద నుండి వచ్చిన వారని లేఖన భాగంలో సెలవిస్తూ ఉంది. మంచి బుద్ధి, మంచి స్వభావం కలిగి మనం జీవించినప్పుడు ప్రతిదీ మనకు మేలే జరిగిద్ది, కానీ కీడు ఎన్నటికి కూడా జరగదు. ఎదుటి వాళ్ళు కొన్నిసార్లు మనకు కీడు తలపెట్టొచ్చు, మనకు హాని చేయొచ్చు. కానీ వాటన్నిటిని మనం మనసులో పెట్టుకోకుండా దేవుని సన్నిధిలో దేవుణ్ణి స్తుతించేవారిగా, దేవుణ్ణి ఆరాధించేవారిగా, దేవుణ్ణి మహింపరిచేవారిగా మనం జీవించినప్పుడు మన పైకి వచ్చిన ఆ వ్యతిరేకతను, మన పై ఉన్న ఆ శాపాలను కూడా దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడండి, దీవెనకరంగా మారుస్తాడు. మనకి ఒక వ్యక్తి తెలుసు, రాహాబు అనే వేష తెలుసా? బైబిల్ గ్రంథంలో ఉంది. ఉం? విన్నాం కదా, చాలాసార్లు సేవకులు చెప్తా ఉన్నారు, వింటూ ఉన్నాం, కానీ మర్చిపోతున్నాం కదా. రాహాబు అనే వేశ్య, ఆమె ఆమె విధానం ఏంటంటే ఆమె పాపం చేస్తూ దేవునికి వ్యతిరేకంగా తన ఇష్టానుసారంగా లోకానుసారంగా జీవించే వ్యక్తి. అయితే ఆ వ్యక్తి ఆ, దేవుని సేవకులను ఆహ్వానించుకొని అతన్ని ఆ, వారిని ఆ శత్రు బాధల నుంచి వారిని రక్షించి వారిని దాచిపెట్టి ఆ, యెహోవాకు ఆ, ఏమైంది, ఆ, దేవునికే ఒక పని చేసే వ్యక్తిగా తయారైంది. ఆమె ఎవరు? వేశ్య. దేవుడంటే ఎరుగని మనిషి, లోకానుసారంగా లోకంలో పాపంలో నశించిపోతూ ఆ దేవునికి వ్యతిరేకంగా జీవించే వ్యక్తి దేవుని సేవకులను గృహంలోకి ఆహ్వానించుకొని శత్రు బాధల నుంచి వారిని తప్పించి దాచిపెట్టి, వారు వచ్చి మీ దగ్గరికి పలానా ఇద్దరు వ్యక్తులు వచ్చారు కదా, ఏరి వారంటే నాకు తెలియదు, వచ్చిన మాట నిజమే, కానీ వాళ్ళు ఎటు వెళ్ళిపోయారో నేను చూడలేదని చెప్పే సేవకులను భద్రంగా ఆ జమ్ము ఆ జమ్ము వాళ్ళ పైన కప్పేసి వాళ్ళని కనిపించకుండా చేసి దేవుని సేవకులను కాపాడింది. చూడండి, ఆమె దేవుని తెలియని వ్యక్తి, లోకానుసారంగా తిరిగే వ్యక్తి, కానీ సేవకులకు ఉపకారం చేసి దేవుని దగ్గర మంచి ఈవులను పొందుకుంది. ఈ రాత్రికాల సమయంలో వాక్యం వింటున్నాం మనం ప్రతి ఒక్కరం కూడా ఎదుటి వారికి మేలు చేసేవారిగా ఉండాలి. కీడు ఎన్నటికి కూడా మనము తలపెట్టుకోకూడదు. మంచి వారిలో ఉండే లక్షణం ఏంటంటే మనకి ఎంత కీడైనా రావచ్చు, ఎంత సమస్యలైనా రావచ్చు, ఎన్ని శోధనలైనా రావచ్చు, కానీ ఎదుటి వాళ్ళకి మనం కీడు చేసేవారిగా ఉండకూడదు. బైబిల్ గ్రంథంలో అదే సెలవిస్తా ఉంది, సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము, యెహోవా యొక్క బహుమానముగా, యెహోవా యొక్క దానముగా, యెహోవా ఇచ్చే ఒక ఆశీర్వాదంగా మనం జీవించాలంటే మనం సుబుద్ధి కలిగి ఎదుటి వారికి మేలు చేసేవారిగా మంచి స్వభావం కలిగి మనం జీవించినప్పుడు దేవుని ఆశీర్వాదాలు మనము పొందుకుంటాం. మొదటిగా ఆ స్త్రీలో ఉన్న లక్షణం ఏంటి?
ఆ, ఎదుటి వారిని మేలు చేసేవారిగా మనం ఉండాలి. రెండవదిగా స్త్రీల్లో ఉండే లక్షణం ఏంటి? సుబుద్ధి కలిగి మనం జీవించాలి. మూడవ మాట మనం చదువుకుందాం. సామెతల గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము పదో వచనం. సామెతల గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము పది.
గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది.
ఉమ్. ఉమ్, ఏంటంట మనం మొదట్లో చదువుకున్నాం. ఏం కావాలి స్త్రీలకి? ఏం కావాలంట? గుణము అంటే ఆ, మంచి విధేయత కలిగి, ఆ, ఎదుటివారు లోబడే విధానం, కుటుంబాన్ని ఒక విధానంలో నడిపించుకునే జ్ఞానం కలిగి జీవించినప్పుడు ఆ, మనం లోకంలో అంటా ఉంటాం, ఈ అమ్మాయి చాలా తెలివిగా కుటుంబాన్ని జరిపించుకుంటా ఉంది, కుటుంబంలో చాలా జ్ఞానం కలిగి జీవించిందని లోకానుసారంగా మనం అనుకుంటా ఉంటాం. కానీ దైవ దృష్టిలో మనం జ్ఞానవంతులుగా ఉండాలంటే ఆ, గుణము కలిగి, దేవుని యొక్క లక్షణాలు కలిగి, దేవుని యొక్క అనుభవాలు కలిగి మనం జీవించినప్పుడు దేవుని ఆశీర్వాదాలు మనము పొందుకుంటాం. మిరియాం గురించి మనం విన్నాం కదా, విన్నావా? మిరియాంలో ఏముంది? ఉమ్? తన తమ్ముణ్ణి తన తమ్ముణ్ణి రక్షించుకోగలిగిన జ్ఞానం ఉంది కదా. రా రాణితో కూడా ధైర్యంగా మాట్లాడింది. ఆ, నా తమ్ముడని చెప్పిందా ఎక్కడైనా? చెప్పిందా? ఆ, నా తమ్ముడని ఎక్కడా చెప్పలా. ఆమె పెద్ద వయసు ఏం కాదు మిరియాంకి, సపోజ్గా పన్నెండు పదమూడు సంవత్సరాలు ఉండొచ్చు. ఆ వయసులో పిల్లలు ఎంత జ్ఞానం కలిగి ఉంటారండి? ఎంత జ్ఞానం కలిగి ఉంటారు? అది దైవిక జ్ఞానం, దైవిక విధానం. కాబట్టి ఉమ్, నేను వెళ్ళి ఈ బాలుణ్ణి పెంచడానికి ఒక దాదీని తీసుకురానా అని ఆ రాణితో కూడా ధైర్యంగా మాట్లాడే జ్ఞానాన్ని దేవుడు ఆ బిడ్డకు అనుగ్రహించాడు. మనం ప్రతిదీ దేవుని సన్నిధిలో ప్రతిమాలుకోవాలి, అడగాలి. ఈ జ్ఞానం లోకానుసారమైన జ్ఞానం వ్యర్థం. వ్యర్థమా కాదా? లోకానుసారమైన జ్ఞానం వ్యర్థము. దేవుడి దగ్గర నుంచి వచ్చే జ్ఞానం ఆశీర్వాదకరంగా ఉంటుంది, దీవెనకరంగా ఉంటుంది, మేలుకరంగా ఉంటుంది. మన కుటుంబాలు ఆశీర్వాదకరంగా మార్చబడాలంటే దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగి దేవుణ్ణి బ్రతిమాలుకోవాలి. ప్రభువా, నా కుటుంబాన్ని నేను ఏ రీతిగా ముందు కొనసాగించుకోవాలి, నా కుటుంబాన్ని అభివృద్ధిలోనికి ఎలా నేను నడిపించుకోవాలి, ఎలా నేను అనేకులకు మాదిరికరంగా ఉండాలని లోకంలో ఉన్న వారిని ఎవరిని అడిగినా మనకి ఆ, ఏదన్నా ఫలితం ఉంటుందా? ఎవ్వరి దగ్గర మనకు ఫలితం రాదు. దేవుని సన్నిధిలో మోకాల్లోని కన్నీరు కార్చి దేవుణ్ణి మనం బతిమాలుకున్నట్లయితే దేవుడు మనకు దైవిక జ్ఞానాన్ని, ఈ మిరియాముకు కూడా తల్లి చెప్పలేదు, తండ్రి చెప్పలా, ఇరుగు పొరుగు వారు ఎవరు చెప్పలా, ఆమె దేవుని యందు చిన్ననాటి నుంచి దేవుని యందు భయభక్తులు కలిగి కొనసాగింది గనక దైవిక జ్ఞానం కలిగి తన తమ్ముణ్ణి చివరికి ఒక గొప్ప రాజుగా తయారు చేసింది. ఆ మిరియాములో ఉన్న జ్ఞానం ఈరోజు మనం కూడా కలిగి జీవించినట్లయితే మన కుటుంబాలు ఆశీర్వాదకరంగా మార్చబడతాయి. గృహంలో ఒక స్త్రీ పాత్ర చాలా ప్రాముఖ్యమైంది కదా. స్త్రీ లేకుండా ఆ గృహం ఎలా ఉంటుందండి? ఉమ్, ఎలా ఉంటుంది? రెండు రోజులు ఆ స్త్రీ, ఆ స్త్రీ గృహంలో ఆ స్త్రీ ఎవ్వరు లేకుండా ఊరు వెళ్ళిపోయారనుకో, ఆ ఇల్లు ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? మనకందరికీ తెలుసు. ఆ? బోసిపోయినట్టు ఒక పాడుబడ్డ గృహంగా తయారవుతూ ఉంటుంది. పురుషులు ఎంతమంది అయినా ఉండొచ్చు, కానీ ఒక్క స్త్రీ కానీ ఆ గృహంలో లేకపోతే ఆ విధానం అప్పుడే బయటపడతా ఉంటుంది. కాబట్టి స్త్రీలుగా మన బాధ్యత చాలా ప్రాముఖ్యమైంది. కనుక మనం దేవుని సన్నిధిలో భయభక్తులు ఎల్లప్పుడూ దేవుని కొరకు మనం సాక్షులుగా జీవించేవారిగా మనం ఉన్నట్లయితే మన ద్వారా మన బిడ్డలు, మన భర్తలు, మన కుటుంబం కూడా ఆశీర్వాదకరంగా మార్చబడుద్ది. వేసేనండి వేగుల అమ్మ స్త్రీ వేషే, కానీ లోకానుసారంగా జీవించిన స్త్రీయే. ఆ లోకం వైపు తిరిగింది, దేవునికి వ్యతిరేకంగా జీవించింది. కానీ దేవుని సేవకులకు ఒక గొప్ప మేలు చేసింది కాబట్టి ఆమె పేరు జీవ గ్రంథంలో రాయబడింది. రాత్రి మన పేర్లు దేవుని దగ్గర ఉండాలంటే మనము ఆ నిత్య రాజ్యాన్ని మనం ప్రవేశింప చేయాలన్నా, ఆ పరలోక రాజ్యంలో మనం ఉండాలన్నా, దేవుని దగ్గర మనం మేలులు పొందుకోవాలన్నా సుబుద్ధి కలిగి ఒక మంచి స్త్రీగా అనేకులకు మేలు చేసేవారిగా గుణవతి కలిగి గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు.
కొంచెం ఆపేస్తా. ఒక్కసారి
అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది.
ఒక్కసారి
ముత్యములా మనం అమూల్యంగా జీవించాలన్న.
కిందకి చెప్పు.
ఎస్తేర్ అంటే ఏంటండి? ఎస్తేర్ అంటే అర్థం ఏంటి?
నక్షత్రం.
నక్షత్రం. నక్షత్రం అంటే అనేకులకు వెలుగునిచ్చేది కదా. అనేకులకు ఒక మాదిరికరంగా జీవించింది ఎస్తేరు. తన దగ్గర ఏమీ లేదు, ధనము లేదు, తన బంధువులు లేరు, నా అంటూ ఎవరు కూడా లేదు.
కాళ్ళు కింద పెట్టు, కాళ్ళు కింద పెట్టు.
కానీ దేవుని యందు నాకు దేవుడు ఒక్కడు ఉంటే చాలు, నాకు ఎవరు ఉన్నా లేకపోయినా దేవుని మీద గురి పెట్టుకొని ఆనుకొని దేవుని కొరకు కొనసాగింది కాబట్టి అనేకులకు వెలుగునిచ్చే ఒక స్త్రీగా దేవుడు నిలబెట్టాడు.
వీడియో వీడియో తీసేటప్పుడు పెట్టు. పైన పెట్టు, పైన పెట్టు, పైన పెట్టు.
ఈరోజు అనేకులు ఒక మాదిరికరంగా మనం నిలబడాలి, మనం జీవించాలి అని అంటే దేవుని సన్నిధిలో మనం క్రమంగా దేవుని స్తుతించే వారిగా ఉండాలి. అలా ఆదివారమే కాదు, వీటి రోజుల్లో కూడా దేవుని సన్నిధానానికి రావాలండి. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటుంది, విరామ కూడికలంట. అంటే ఏంటి?
ఆ, ఏ కూడికలు అంటే అవి మధ్యలో మంగళవారం కావచ్చు, బుధవారం కావచ్చు, శుక్రవారం కావచ్చు, వీటన్నిటి కూడా మనం హాజరవుతూ ఆ, పాల్గొంటూ దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకున్నప్పుడు దేవుడు మనల్ని ఎంతగానో దీవిస్తాడు, ఎంతగానో ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఈ చెప్పిన మూడు మాటలు మరొకసారి చెప్దామా? స్త్రీలుగా మనం ఏం కలిగి ఉండాలి?
మేలు.
ఆ, అనేకులకు మేలు చేసేవారిగా ఉండాలి. రెండవదిగా ఆ, సుబుద్ధి కలిగి మనం జీవించేవారిగా ఉండాలి.
సుబుద్ధి కలిగి.
మూడవది గుణము కలిగి. ఏ గుణం అంటే ఇది? ఆ, దైవిక గుణము కలిగి మనం జీవించే వారిగా ఉన్నప్పుడు మనం ఇంకా ఆ, దేవుని సన్నిధిలో ఎదగడానికి, దేవుని కొరకై మనం జీవించడానికి దేవుడు మనకు అధికారాన్ని అనుగ్రహిస్తాడు. దేవుడి చిన్న మాటలు దీవి.